ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తి మన ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్సుమంజలి. చాలామంది సింహద్వారానికి వాస్తు దోషం పోవడానికి కానీ, నరదిష్టి పోవడానికి కానీ కొద్దిమంది స్ఫటిక కడతారు, కొద్దిమంది కలబంద, అలాగే రకరకాల ఇవన్నీ కడతా ఉంటారు. ఈరోజు నేను మీకు వాస్తు దోషాలు పోవడానికి, నరఘోష పోవడానికి ఏం కడితే ఫలితం ఉంటుంది వందకి వంద శాతం అన్నది మీకు చెప్పబోతున్నాను. జనరల్గా వారి వారి యొక్క నక్షత్రాలు రాశిని బట్టి సింహద్వారం ఎన్నుకుంటారు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఈ నాలుగట్లో ప్రతి మనిషికి మూడు మాత్రమే పనిచేస్తాయి, ఒకటి పనికిరాదు. మూడిట్లో కూడా రెండు బ్రహ్మాండంగా పనిచేస్తాయి, ఒకటి నార్మల్గా పనిచేస్తుంది, ఒకటి మొత్తానికి పనికిరాదు. వారి యొక్క నక్షత్రం ఆ యొక్క రాశి యొక్కను బట్టి అది ఎన్నుకుంటారు, అది వేరే విషయం. ఇప్పుడు నేను జనరల్గా అందరూ కట్టేది కాకుండా కామన్గా అందరూ ఏం చేస్తారు, ప్రతి ఒక్కరు కూడా సింహాద్వారానికి నిమ్మకాయలు లేకపోతే జీడి పిక్కలు, స్ఫటిక ఇలా మొదలైనవి కట్టేస్తుంటారు కామన్గా. తూర్పు సింహాద్వారానికి ఏం కడితే మంచి ఫలితం వస్తుంది, పడమర సింహాద్వారానికి కడితే ఏం మంచి ఫలితం వస్తాయి, ఉత్తరానికి దక్షిణానికి ఏమేం కడితే సంపూర్ణమైన ఫలితాలు వస్తాయి అన్నది మీకు ఇప్పుడు వివరిస్తున్నాను. ఆ విధంగా మీరు పాటిస్తే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వాస్తు దోషాలు ఇంట్లో ఏమన్నా, మీకు ఒక నరఘోష ఏమన్నా ఇలాంటివన్నీ తొలగిపోతాయి. శ్రద్ధగా ఇప్పుడు వినండి. తూర్పు సింహద్వారానికి ఎరుపు రంగు ఒక క్లాత్ తీసుకుని అందులో గుప్పుడు బియ్యము, గుప్పుడు గోధుమలు, అలాగే చిటికెడు పసుపు కుంకుమ అందులో వేసి కర్పూరం, కర్పూరం అంటే మీకు బిళ్ళలు కాకుండా ముద్ద కర్పూరం వస్తుంది, గడ్డ కింద ఉంటుంది మీకు. ఆ కొద్ది కర్పూరం వేసి మూట కట్టి దాన్ని ఆదివారం రోజుని మీ యొక్క తూర్పు సింహద్వారం ఉన్న వాళ్ళు గుమ్మాన్ని కట్టుకుంటే ఎంతో అద్భుతమైన ఫలితాలు. మీ ఇంట్లో తెలియనిది దోషాలు ఏదన్నా వాస్తు దోషాలు పోయి ఉన్నా అవి తొలగిపోతాయి. అంతేకాకుండా మీకు నరదిష్టి ఇలాంటివి ఏమున్నా సరే అవి కూడా తొలగిపోతాయి. ఇది ఒక్క తూర్పు సింహద్వారం ఉన్న వాళ్ళకి మాత్రమే. పడమర పడమర సింహద్వారం ఉన్న వాళ్ళు ఏం కట్టాలి, ఏం చెయ్యాలి?
పడమర సింహద్వారం ఉన్నవారు శనివారం రోజుని నీలిరంగు కా క్లాతు ఒకటి తీసుకుని అందులో గుప్పుడు బియ్యము, ఆ గుప్పుడు బియ్యం బరువు ఎంత ఉంటుందో అంత పత్తి గింజలు, మీకు పూజ సామాన్ పత్తి గింజలు అంటే అమ్ముతారు, అవి దొరుకుతాయి. మీరు ఒక గుప్పుడు బియ్యము ఎంత బరువుని చూసుకుని అక్కడ అంత బరువున పత్తి గింజలు కొనండి. ఆ పత్తి గింజలు కొని తిని ఆ పత్తి గింజలు అలాగే ముద్ద కర్పూరం కొద్దిగా, దాంతోపాటు మీకు జిల్లేడు మొక్క తెలుసు కదా, ఆ జిల్లేడు మొక్కలో తెల్ల జిల్లేడు ఉంటుంది. తెల్ల జిల్లేడు ఏరు చిన్న మొక్క తీసుకుని అది కూడా మీకు ఆ మూటలు వేసి శనివారం నాడు పడమర సింహాద్వారం వాళ్ళు కట్టండి. అలాగే ఉత్తరం సింహాద్వారం ఉన్నవాళ్ళు బుధవారం రోజుని గ్రీను ఆకుపచ్చది ఆకుపచ్చ క్లాత్ తీసుకుని ఆ క్లాత్లో గుప్పుడు బియ్యము, గుప్పుడు పెసలు, పెసలు కూడా ఏంటంటే పొట్టు తీసిన పెసలు వాడొద్దు. చాలా షాపులు ఈ మధ్యలో పొట్టు తీసినవి వస్తున్నాయి, ఎల్లో కలర్లో ఉంటాయి. అవి కాకుండా తొక్కతో ఉంటాయి మీకు ఆకుపచ్చ కలర్లో. ఆ ఒక గుప్పుడు పెసలు తీసుకుని జీడి పిక్కలు, మీకు జీడి పిక్కలు తెలిసి నల్లవి ఉంటాయి, కార్లకి వాటికి కడతారు, ఇంటి గుమ్మాలకి కడుతుంటారు. అలాంటి ఒక రెండు జీడి పిక్కలు, ముద్ద కర్పూరం అది కొద్దిగా వేసి మూట కట్టి మీ యొక్క సింహాద్వారం, ఉత్తర సింహాద్వారం ఉన్న వాళ్ళు గుమ్మానికి ఎలాడదీయండి. ఎంతో అద్భుతమైన ఫలితాలు మీకు ఇంట్లో ఉన్న దోషాలు కానీ, నరఘోష కానీ, నెగిటివ్ ఎనర్జీస్ కానీ ఏదన్నా కానీ పటాపంచలు అయిపోతుంది. అలాగే దక్షిణ గుమ్మం ఉన్నవారు దక్షిణ సింహద్వారం చాలా జాగ్రత్తగా రండి. వారికి ఎక్కువ ఆరోగ్య సమస్యలు వచ్చే సూచనలు ఎక్కువ ఉంటాయి దక్షిణ సింహద్వారం ఉన్న వాళ్ళకి. సో వీళ్ళకి ఏంటంటే పరిహారం, మంగళవారం రోజున ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో కలబంద తెలుసు కదా, కలబంద మొక్క తీసుకుని దాన్ని వేలాడదీయాలి. ఎలాగంటే తలకిందలుగా వేలాడదీయాలి. మొక్క ఇలాగ ఉంటుంది కదా, ఈ తలకిందలుగా తాడు కట్టి గుమ్మం పైన వేలాడదీయాలి. గుమ్మం పైన ఏమేమి కుక్కలు లేకపోతే గుమ్మం పక్కన సరే మేకేసి వేలాడదీయాలి మర్చిపోకుండా. ఉదయం ఆరు నుంచి ఏడు గంటల వరకు మంగళవారం మాత్రమే. అలాగే అదే రోజు అదే టైంలో ఒక ఎరుపు క్లాత్లో ఒక కేజీ పట్టిక బెల్లం, పట్టిక కదండి పట్టిక బెల్లం తీయగా ఉంటుంది కదా, పాలల్లో అది కలుపుతుంది, అదే పట్టిక బెల్లం కేజీ పట్టిక బెల్లము, చిన్న స్ఫటిక స్ఫటిక షాపులో దిష్టికి అది కడుతుంటారు, అదే చిన్న మొక్క తీసుకుని అందులో వేయండి. దాంతోపాటు కర్పూరం చిన్న ముద్ద వేసి మూట కట్టి ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో అది కూడా కట్టండి. అంతేకాకుండా ఈ దక్షిణ సింహద్వారంలో ప్రతి అమాసకి సూర్యోదయం ముందు గుమ్మడికాయ కూడా ఇంటి సింహద్వారం పైన కట్టండి. కడితే మీకు ఈ వచ్చే ఆరోగ్య సమస్యల నుండి కాకుండా ఇంటిలో ఏ ఒక్క నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, వాస్తుదోషాలు ఉన్నా పటాపంచలు అయిపోతాయి. ఇది మర్చిపోకుండా చేయండి, అందరూ కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఇది ప్రాక్టికల్గా చేసి జరిగింది మీకు చెప్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు.